Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకి అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్ర గుడ్ న్యూస్. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే, అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలు, ప్రయోజనాలను అందిస్తుంది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఆర్థిక ప్రయోజనాలు మరియు పొదుపు పథకాలు చూసుకుంటే, సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్, ఇది అరవై ఏళ్ళు పైబడిన వారికి సురక్షిత పెట్టుబడి పథకం. దీనికి కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంది. ప్రస్తుతం దీనిపై సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ లభిస్తుంది. ఇందులో గరిష్టంగా ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టచ్చు మరియు ఐదు సంవత్సరాల మెచ్యూరిటీ కాలం ఉంటుంది. దీన్ని మరో మూడు సంవత్సరాలు పొడిగించుకోవచ్చు. ఆదాయ పన్ను చట్టం సెక్షన్ ఎనభై సి కింద పన్ను మినహాయింపులు కూడా పొందవచ్చు. ఇక ప్రధానమంత్రి వయో వందన యోజన, ఇది కూడా సీనియర్ సిటిజన్లకు నెలవారీ పెన్షన్ అందించే స్కీము. నేషనల్ పెన్షన్ సిస్టమ్ దీర్ఘకాలిక పదవీ విరమణ ప్రణాళిక కోసం ఉపయోగపడుతుంది. ఇందులో ఈక్విటీ బాండ్లలో పెట్టుబడికి పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం మినహాయింపులు, పన్ను మినహాయింపులు. సాధారణంగా పౌరుల కంటే సీనియర్ సిటిజన్లకు ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి ఎక్కువగా ఉంటుంది. అలాగే పొదుపు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్ల నుంచి వచ్చే వడ్డీపై సెక్షన్ ఎనభై టీటీసీ కింద మనకు యాభై వేల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో సీనియర్ సిటిజన్లకు వడ్డీపై పన్ను మినహాయింపు పరిమితిని యాభై వేల నుంచి లక్ష వరకు పెంచడం జరిగింది. అదే ఆదాయం ఆదాయంపై టీడీఎస్ పరిమితిని కూడా పెంచారు. ఇక ఆరోగ్య సంరక్షణ చూసుకుంటే, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకు ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజ్ అందిస్తుంది. ఈ పథకం కింద ఆయుష్మాన్ గోల్డెన్ కార్డ్ జారీ చేస్తారు. ప్రధానమంత్రి వయోశ్రీ వయోశ్రీ యోజన, ఇది వృద్ధాప్య సంబంధిత వైకల్యాలతో బాధపడుతున్న సీనియర్ సిటిజన్లకు సహాయక పరికరాలను అందిస్తూ ఉంటుంది. రైల్వే, ఆర్టీసీ బస్సుల్లో రాయితీలు. సీనియర్ సిటిజన్లకు రైలు, బస్సు టికెట్ల ధరలపై తగ్గింపు ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి అరవై ఏళ్ళు పైబడిన వారికి ఉచిత ప్రయాణ పథకం అనే వార్త అవాస్తవం. కొన్ని విమానయాన సంస్థలు సీనియర్ సిటిజన్ల టికెట్లపై స్వల్ప తగ్గింపులను పొడిగించడం జరిగింది. ఇక సీనియర్ సిటిజన్ల కార్డు, అరవై ఏళ్ళు పైబడిన వారికి సీనియర్ సిటిజన్ కార్డు పొందడానికి అర్హులు. ఈ కార్డుతో ఆర్థిక, వైద్య, ప్రయాణ పన్ను మినహాయింపు వంటి పనులు పలు ప్రయోజనాలు పొందవచ్చు. ఇది ప్రభుత్వ సేవలను వేగవంత వేగంగా పొందడానికి సహాయపడుతూ ఉంటుంది.
సీనియర్ సిటిజన్ల కేంద్ర ప్రభుత్వం కాలానుగుణంగా కొత్త పథకాలను ప్రవేశపెడుతుంది మరియు ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరుస్తుంది. తాజా సమాచారం కోసం ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లు లేదా విశ్వసనీయ వార్తల వన వనరులను పరిశీలించడం మంచిది. ఇది ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లు అరవై ఏళ్ళు దాటిన వారికి కేంద్రం తీసుకొచ్చిన గుడ్ న్యూస్.